హాయ్ అండి, welcome to my channel easy cooking with Mani. ఇవాళ నేను మిర్చితోటి బజ్జీ, మిర్చితోటి కట్ మిర్చి బజ్జీ వేస్తున్నాను. వాన పడుతుంది, అందుకని పిల్లలు ఫర్మాయిష్ అనమాట. ఇది అప్లోడ్ చేసరికి వాన తగ్గిపోవచ్చు. దీనికోసం ముందు ఒక 400 గ్రామ్ మిర్చి తీసుకున్నాను. మిర్చి తీసుకుని పెద్ద పెద్ద మిర్చీనండి ఇవి. ఆ మిర్చి పూర్తిగా ఆఖాగా వేస్తే చాలా పెద్ద పెద్ద బజ్జీలు వస్తాయి. పిల్లలు ఒక్కొక్కళ్ళు అది పై తొక్క తీసి అది వదిలేస్తారు. అందుకని ఇవి ముక్కల కింద కట్ చేసి, కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి అలాగా బొండాలు అని కూడా అనుకోవచ్చు, మిర్చి కట్టు మిర్చి బజ్జీ అని కూడా అనుకోవచ్చు. ఇలాగైతే లోపలికి కూడా శనగపిండి వెళ్తుంది, అటు ఇటు కన్నం ఉంటుంది కదా. ఇవి ఇలాగ అన్నీ కూడా కట్ చేసేసుకుని తర్వాత అప్పుడు మిగిలినవన్నీ శనగపిండి అవి చూపిస్తాను ఎంతెంత అన్నది. ఇవాళ బాసుంది మిల్క్ కూడా తయారు చేశానంటే ఇది హాటు అది స్వీటు బాగుంటుంది, ఇది పక్కన పెట్టుకొని ఇవి తింటూ అది తాగితే బాగుంటుంది కదా అని చెప్పి చేశాను. ఇంకా పిల్లలకు పండగ అనమాట ఇది. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకొని ముందే శనగపిండి కలుపుకుని పెట్టుకోవాలన్నమాట. నేను ముందే కలిపాను అది శనగపిండి పావు కిలో పిండి అంటే 250 గ్రామ్. నేను అన్నీ మెజర్మెంట్స్ అన్నీ ఇచ్చాను. బేసిన్ 250 గ్రామ్ అనమాట. ఇది బేసిన్ తీసుకుని అందులోనూ 1.5 స్పూను ఉప్పు, స్టేబుల్ సాల్ట్ అనమాట, అది వేసుకొని అజ్వాయిన్ హాఫ్ టీ స్పూన్ చేత్తోటి ఇలా నలిపి, ఇది అజ్వాయిన్ వేస్తే, అజ్వాయిన్ అంటే వామ్ అనమాట, వావా అని కూడా అంటారు. దాన్ని డైజెషన్కి బాగా ఉపయోగిస్తుంది. అది చేత్తో బాగా నలిపేసి ఇలా వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. వన్ టీ స్పూన్ ఏమో కారం, కారం మీ కారం బట్టి, అసలు మిర్చిలో కొంత కారం ఉంటుంది కదా, అది ఇది కలిపితే సరిపోతుంది. తగిన నీళ్లు పోసుకుని చక్కగా ఉండలు లేకుండా నీళ్లు, మరీ పలచగా కలుపుకోకూడదు, మరీ గట్టిగా కలుపుకోకూడదు. నేను బియ్యపిండి కూడా 2 స్పూన్స్ వేసానండి. అది కొంచెం క్రిస్పీనెస్ కోసం, అది క్లిప్ మిస్ అయ్యింది.
అంటే చావల్ కాట ఒక 2 స్పూన్స్ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అది బాగా చూడండి, అలాగా చక్కగా పేస్ట్ కింద అవ్వాలి. మరీ పలచగా ఉంటే వాటికి మిర్చికి పట్టదు, గట్టిగా ఉంటే అది గట్టిగా వచ్చేస్తాయి బజ్జీలు, బాగుండవు. సమంగా ఉండాలి, ఈ టెక్స్చర్లో ఉండాలి. ఇలా బజ్జీలు వేసుకుని మిర్చి అందులో వేసుకుని చక్కగా అంతా పట్టేటట్టుగా చూసుకుని నూనె కాగిందో లేదో చూసుకుని బాగా కాగాక తక్కువ ఫ్లేమ్ మీద వేయించకూడదు. అలా తక్కువ ఫ్లేమ్ మీద వేయిస్తే నూనె పట్టేస్తుంది వీటికి, చేతికి నూనె అంటుకుంటూ ఉంటుంది బజ్జీల్లో అన్నమాట. ఆఖా మిరపకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ పెద్ద పెద్ద వచ్చేస్తాయి అన్నమాట బజ్జీలు. ఇవి కాయలు పెద్దవిగా ఉన్నాయి, అందుకని ఇలా ట్రై చేశాను. బాసుంది మిల్క్ గిట్స్ పౌడర్తో చేశానండి. మామూలు విడిగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు గిట్స్ ప్యాకెట్ పట్టుకొచ్చారు, సరే దాంతో బాసుంది మిల్క్ చేశాను, చాలా బాగుంది అది. ఇలాగ చక్కగా వేపు మరీ మాడిపోకుండాను, మరీ పచ్చిదనం అంతా పోవాలి. పచ్చిదనం పోయిన తర్వాత మంట మాత్రం మీడియంగా పెట్టుకోవాలి, మరీ మినిమంలో పెట్టుకోకూడదు, మరీ హైలోను పెట్టుకోకూడదు. మీడియం టు హై పెట్టుకుని ఇప్పుడు చక్కగా ఇలా బజ్జీలు ఇలా తీసేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని బజ్జీలు బాగానే 400 గ్రాములకి చాలా బజ్జీలు వచ్చాయండి. ఇలాగ అన్ని బజ్జీలు వేసేసుకొని చక్కగా తీసుకుని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి బజ్జీలు, చాలా బజ్జీలు వచ్చినాయి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి.